శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని మొదలు పెడుతున్నాను.
ఈరోజు
ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నాపైన నమ్మకంతో హనుమంతుని తాకు, ఎలాంటి శుభవార్త నీ చెవున పడుతుందో వెంటనే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఆనందపడేటటువంటి ఒక శుభవార్తను నీకు తెలియజేయాలని అనుకుంటున్నాను. అయితే అంతకన్నా ముందు నిన్నొక విషయం గురించి అడగాలని అనుకుంటున్నాను బిడ్డ. నీకు నా పైన సంపూర్ణమైన నమ్మకం ఉందా? అవును తల్లి, నేను ఈ మాట గట్టిగానే అడుగుతున్నాను. ఇలా నిన్ను ఎందుకు అడుగుతున్నానో తెలుసా తల్లి? నీ జీవితంలో నువ్వు నన్ను ఎన్నో కోరికలు కోరుకుంటున్నావు. నీ బిడ్డ గురించి కోరావు, నీ భర్త గురించి కోరావు, మీ కుటుంబ సభ్యుల గురించి కోరారు. ప్రతి ఒక్కటి కూడా నువ్వు నన్ను అడుగుతున్నావు. అవన్నీ తీరాలని నువ్వు ఎన్నో రకాలుగా పూజిస్తున్నావమ్మా. షిర్డీకి వచ్చి మరీ నన్ను మొక్కుకుంటున్నావు. నీ కోరిక తీరడం కోసం ఏమి చెయ్యాలో అన్నీ కూడా చేస్తున్నావు. కానీ ఆ కోరికలు తీరలేదన్న కోపంతో, బాధతో విసిగిపోతూ నన్ను నిందించిన సందర్భాలు లేకపోదమ్మా. నువ్వు ఏమీ కూడా అధైర్యపడవద్దు తల్లి. నీ జీవితానికి ఏది అవసరమో, నువ్వు ఏది కోరుకుంటున్నావో అదే నేను నీకు వరంగా ప్రసాదిస్తున్నాను. నువ్వు ఏ విషయం గురించి అయితే పదే పదే ఆలోచిస్తూ దుఃఖపడుతూ ఉన్నావో ఇంకా ఆ దుఃఖం మొత్తం కూడా పూర్తిగా తొలగిపోతుందని నేను నీకు మాటిస్తున్నాను తల్లి. అతి తొందరలోనే నేను నీకు అనుకూలమైన మాటలను తెలియచేస్తాను. నాపై సంపూర్ణమైన నమ్మకం ఉంచు తల్లి. నువ్వు నాపైన ఉంచిన నమ్మకాన్ని నేను ఎప్పుడు కూడా ఒమ్ము చేయనమ్మా. నా బిడ్డలను నేను చూసుకోకపోతే ఎవరు చూసుకుంటారు చెప్పు?
ఇది నీకు చాలా సంతోషించే విషయాన్ని మళ్ళీ మళ్ళీ నీకు చెప్తున్నానమ్మా. నీకు ఎటువంటి కష్టాన్ని కూడా రానివ్వను. నాకు తెలుసు తల్లి, నీ బాధలు ఎలా తొలగించుకోవాలో, నీ కోరికలు ఎలా నెరవేర్చాలో, నీకు సంతోషం ఎలా కలిగించాలో, నువ్వు వినాలి అనుకున్నటువంటి ఆనందకరమైన మాటను నీ దాకా ఎలా చేరవేయాలో మీ సాయి తండ్రికి తెలియదని అనుకుంటున్నావా తల్లి? మరి నాపై నమ్మకంతో ఉన్న నువ్వు మరి ఎందుకు తల్లి అంత బాధపడుతున్నావో, ఎందుకు ఇంతగా భయపడుతున్నావో నాకు అర్థం కావడం లేదు. నీ మనసు ఎప్పుడు కూడా ఇలా అనుకుంటుంది కదా, baba ఏడిస్తే నాటకం అంటున్నారు, నవ్వితే ఏ బాధలు లేవు అంటున్నారు, మౌనంగా ఉంటే తప్పు ఒప్పుకున్నట్లని అంటున్నారు, మాట్లాడితే చెడ్డవారని అంటున్నారు, మాట్లాడకపోతే అహంకారిని అంటున్నారు. నాకు జరిగిన ప్రతి అవమానం దిగమింగుతూ నిన్ను నమ్ముకొని ముందుకు నడుస్తున్నాను తండ్రి. కాలం కలిసిరాని ప్రతి అవమానానికి నువ్వే సమాధానం చెప్తావని, నువ్వు ఉన్నావని నేను నమ్ముతున్నాను baba. ఇదే కదా ప్రతి క్షణం నీ మనసులో నువ్వు అనుకుంటూ కుమిలిపోతూ ఉన్నావు బిడ్డా. నువ్వు ఎలా ఉన్నా సరే అనేవాళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అనేవాళ్ళను వాళ్ళ కర్మకి వదిలే మనం మనకు నచ్చినట్లుగా బ్రతకాలి తల్లి. నీతో మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, నీ baba తండ్రి నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. నువ్వు baba ని నమ్ముతున్నావు కదా, మరి అలాంటప్పుడు ఏ కష్టమో ఏ బాధ కూడా ఏ మనుషులు కూడా నేమి చేయలేరు తల్లి. నీ దాకా అవి రావు కూడా. నన్ను ఎంతగా నమ్మావో, ఎందుకు ఇంతగా దుఃఖపడుతున్నావో, ఎందుకు ఇంతగా బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. నీ వద్దకు ఏదైనా ఒక కష్టం రావాలంటే, ఏదైనా ఒక బాధ రావాలంటే అవన్నీ కూడా ముందు నన్ను దాటి రావాల్సిందే తల్లి. నేను నీకు రక్షణ వలయంగా ఉంటానని మాట ఇస్తున్నాను. నిన్ను ఎన్నడూ కూడా కష్టాలకి, బాధలకి, సమస్యలకి గురి కానివ్వను తల్లి. అందుకే నీకు ధైర్యం కలిగించే విధంగా, నువ్వు ఎంతో సంతోషించే విధంగా ఒక గొప్ప శుభవార్తనైతే నీ ముందుకు తీసుకురాబోతున్నానమ్మా. నువ్వు ఎప్పుడైతే హనుమంతుని తాకావో ఆ రోజు నుంచే నీ జీవితంలో ధైర్యం అనేటటువంటిది నెలకొంది. ఆ ధైర్యంతోనే నువ్వు ఏ పనిలో అయితే మొదలు పెడుతున్నావో ఆ పనిని విజయవంతం చేసుకుంటావు తల్లి. నేను నీతో ఒక మాట చెప్పానంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నీకు నమ్మకం కలిగినప్పుడు నీ మనసులో ఉన్న దుఃఖమంతా తొలగిపోతుంది బిడ్డ. అందుకే బిడ్డ, నువ్వు నాపై పరిపూర్ణమైన నమ్మకాన్ని ఉంచని పదే పదే నీకు చెప్తూ ఉంటాను. మరొక మాట ఏమిటంటే, ఎవరో ఏదో చెప్పారు కదా baba అది జరగదేమో అని ఆందోళన చెందవద్దు. ఈ క్షణమే నీ సాయి తండ్రి చెప్తున్నాను, నిన్ను ఆందోళన కలిగించే భయపెట్టే అవన్నీ కూడా నీ మనసులోంచి తీసివేసే తల్లి. నువ్వు నన్ను అడిగావు కదా, అన్నీ కూడా నేను జరిపిస్తానమ్మా. నువ్వు ప్రశాంతంగా ఉండు. నీ సాయి వాకు బ్రహ్మవాకు. నీకు ఏమి కావాలో, నీకు ఏది ఇవ్వాలో నీ baba తండ్రి అన్నీ కూడా నీకు తెలుసు. నీకోసం అన్నీ కూడా చేయబోతున్నానమ్మా. అవన్నీ తొందరలోనే నువ్వు చూడబోతున్నావు. మరి నీ ఇంట్లో నీ జీవితంలో జరగబోయే నీ సాయి తండ్రి లీలలేమిటని అనుకుంటున్నావా? అది నువ్వు ఊహించలేవు కూడా. చూస్తూ ఉండు తల్లి. ఇకపై నీ జీవితంలో శుభగడియలు ఆరంభమయ్యాయి. నీకంతా శుభమే జరుగుతుంది తల్లి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే బిడ్డ, నీ మనసుకు సంతోషం కలిగించే చాలా ముఖ్యమైన మాట చెప్తున్నానమ్మా. ఆసక్తిగా విను. ఎప్పటి వరకు కూడా నీ కుటుంబం వారి విషయాలు ఇప్పటి వరకు నా ద్వారా ఎన్నో తెలుసుకున్నావు. ఈ రోజు మాత్రం నేను నీ గురించి తెలియచేయాలని అనుకుంటున్నానమ్మా. చక్కటి నీ రూపురేఖలు, నీ మంచితనం, నీ ప్రవర్తన తీరు, నీ బాధలు, నీ సంతోషాలు అన్నీ కూడా నీకు తెలియచేయబోతున్నాను బిడ్డ. నీ గురించి నీకు తెలిసినప్పుడు ఆ ఆనందం, సంతోషం మాటల్లో చెప్పలేవు. అంతటి సంతోషం నీకు కలుగుతుంది బిడ్డ. ఇది నీ sai తండ్రి ఎంతో సంతోషంతో నీకు చెప్పే మాటలు. నీ తండ్రి మీద నమ్మకంతో ఒక్కసారి ఆలకించు. నీ హృదయంలో అమృత జల్లులు కురిపిస్తాయి తల్లి. అది నీ జీవితంలో సమృద్ధిగా లభిస్తుంది బిడ్డ. ఈ రోజుతోనే నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఎప్పుడు కూడా నాకు baba మీరే కావాలని కోరుకుంటూ ఉంటున్నావు కదా. ఆ కోరిక నాకు ఎంతో పరమ సంతోషాన్ని ఇస్తుందమ్మా. నాపై నీకు ఉన్న నమ్మకం, ప్రేమ ఎప్పుడు కూడా జీవితంలో నీకు సంతోషాన్ని కలిగిస్తుంది. నువ్వు సంతోషంతో ఎప్పుడు కూడా నన్ను నీతోనే ఉండమని అడుగుతున్నావు కదా తల్లి. అందుకేనమ్మా నేను ఎంతో సంతోషంగా, శాశ్వతంగా నీ వెంటే నేను ఉండేందుకు నేనే నీ వద్దకు వచ్చాను బిడ్డా. నేను నీ వద్దకు వస్తే ఎలా ఉంటుందో తెలుసు కదా. మీ ఇల్లు ద్వారకామాయిలా మారుతుంది. మీ మనసు నా సన్నిధిలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి క్షణము నా నామమే జపిస్తూ, నా విభూతిని ధరిస్తూ, నా లీలల పాడుతూ, నా జీవిత చరిత్ర పారాయణం చేస్తూ 10 మందికి నా గురించి గొప్పగా చెప్తూ ఉంటావు. ప్రతి ఒక్కరికి కూడా baba పాదాలను ఆశ్రయించమని చెప్తూ ఉంటున్నావు. ఎంత మంచి మనసున్న నా బిడ్డను నేను నిర్లక్ష్యం చేస్తానా చెప్పు తల్లి. నీ కోరికలన్నీ నెరవేర్చి, నీ కష్టాలన్నీ తొలగించి, నువ్వు నీ జీవితాంతం సంతోషంగా నీతో అంటే నీ కుటుంబంతో ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఎల్లవేళ కూడా సంతోషంగా ఉండేలా నీ పక్కనే ఉండి అన్నీ నేను చూసుకుంటానమ్మా. ఇక నీ మనసులో ఉన్న బాధ, దుఃఖం, దిగులు, అనుమానాలు, అవమానాలు అన్నింటినీ కూడా విడిచిపెట్టేసే తల్లి. వేటి గురించి కూడా ఆలోచించవద్దు. నేను నీతో ఉండగా భయమెందుకు తల్లి? నా మీద నమ్మకంతో ఆనందంగా సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఎవరైతే హనుమంతుని తాకారో వారందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai mahimalu ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.